ఓకే దక్షిణ భారతదేశాలకు సంబంధించే కాక పంజాబ్ ఒరిస్సా తదితర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజా ప్రతినిధులు అందరు వచ్చినారు అది వారికి ఒకవేళ దొంగల సభలకి కనబడితే దురదృష్టకరం కేంద్ర మంత్రికి చక్కగా కనిపిస్తలేనట్టు ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేనట్టు ఈరోజు కేంద్ర ప్రభుత్వం చర్చటువంటి ఈ యొక్క కాన్స్టిట్యూషన్స్ రీఆర్గనైజేషన్ సంబంధించినటువంటి విషయంలో కూడా మన రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది కేంద్రానికి సంబంధించి అనేక సందర్భాల్లో తెచ్చినటువంటి సంస్కరణలు అమలు చేసి ఈరోజు జనాభా శాతం తక్కువైనంత మాత్రాన పార్లమెంట్ సీట్లు తక్కువ ఊహం ప్రజా ప్రాతినిధ్యం ఎక్కువ ఉండాలి పెరుగుతున్న సీట్ల సంఖ్య ప్రస్తుతం ఉన్న సీట్ల సంఖ్య ఆధారంగా జరగాలి లేకపోతే ఇరవై ఐదు సీట్లు డిలిమిటేషన్ వాయిదా వేయాలనే డిమాండ్తో నేను కూర్చున్నాను డిమాండ్ తెలుసు ఎందుకు కూర్చున్నారో తెలిసి కూడా ఆ విధంగా మాట్లాడితే మీకు నిజంగా ఒకవేళ ఇఫ్ యు ఆర్ రియర్లీ కన్సర్న్ ఈ సిస్టమ్ మీద డిలిమిటేషన్కు దక్షిణ భారతదేశానికో లేకపోతే తెలంగాణకు అన్యాయం జరుగుతలేదని విశ్వాసం ఇవ్వగలుగుతారా యూపీలో ఎనభై నుంచి నూట ఇరవై సీట్లు అయితే తెలంగాణలో పదిహేడు నుంచి ఇరవై ఐదు సీట్లు అయితే కాదా బండి సంజయ్ గారి కేటీఆర్ కోరుతున్నాం కాంగ్రెస్ గారు గారు ఇరవై ఐదు సంవత్సరాల వేడుకలు జరుపుకునే సందర్భంగా కార్యకర్తలని కరీంనగర్కి వచ్చిన సంతోషం కానీ కేటీఆర్ గారికి జ్ఞాప్యం చేస్తూ కరీంనగర్లో టీఆర్ఎస్ పార్టీ పుట్టిన మాట వాస్తవమే కరీంనగర్లో తెలంగాణ ఉద్యమాన్ని బతికియడానికి కేసీఆర్ గారిని రెండు వేల ఆరు రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిదిలో గెలిపించిన మాట వాస్తవమే ఆ సందర్భంలో నా చర్మ మరిచి చెప్పులు కూడా అన్న కేసీఆర్ గారు తెలంగాణకు సంబంధించిన చాలా జాగల్లో మెడికల్ కాలేజ్ ఇచ్చి కరీంనగర్కి ఎందుకు మెడికల్ కాలేజ్ చేయలేదో పక్కనున్న కొండపోచమ్మ మలరా సహాయం పూర్తయి అప్పర్ మానేరులతో సహా మిగతా ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలేదో లేదా తెలంగాణకు గుండెకాయ లాంటి ఈ యొక్క కరీంనగర్ జిల్లాకు సంబంధించి లండన్ న్యూయార్క్ ఎందుకు చేయలేదో చెప్పాల్సిన అవసరం ఉంది తప్పకుండా ఈ ప్రాంతంలో పుట్టినటువంటి పార్టీగా తెలంగాణ ఉద్యమాన్ని గౌరవించే ప్రయత్నం చేశారు వాస్తవాలు తెలిసినాక అదే ఇదే కరీంనగర్ ప్రజలు రెండు పార్లమెంట్ సీట్లను ఓడగొట్టి ఎనిమిది శాసనసభ లోపల ఓడగొట్టినటువంటి పరిస్థితి ప్రజలు ఇచ్చిన తీర్పాన్ని గమనించాలని కేటీఆర్ కోరుతున్నారు